హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. వచ్చేసిందండి మీ అమ్మాయి విజయ మీ ముందుకు వచ్చేసింది. అయ్యో విజయ అంటున్నాను, ఛానల్ పేరు చెప్పలేదు కదా, అదేనండి ఇండి Vijaya Multi cuisine మీ ముందుకు వచ్చేసింది. ఈ రోజైతే బిస్మిల్లాబాత్కి ఒక మసాలా పొడి అయితే చేస్తున్నా. ఈ మసాలా పొడి దీనికే కాదండి, వెజ్ రెసిపీస్కి కానీ బిర్యానీకి, చికెన్ కర్రీస్కి చాలా బాగుంటుంది. అది పక్కా కొలతలతో నేను చేసి చూపిస్తాను. కానీ ఈ పౌడర్ మీరు చేసి పెట్టుకుంటే చాలా రెసిపీస్కి వాడచ్చు. అది ఏ రెసిపీస్కి వాడాలి ఏంటి అనేది ముందు ముందు వీడియోలో చేసేసుకుందాం. వంకాయ బాత్ చేస్తారు కదండి, దానికి కూడా సూపర్ అండి ఈ మసాలా పొడి. దానికైతే కనుక ఒక కప్పు మినపప్పు తీసుకున్నాను, చిన్న కప్పుతో. ఇప్పుడు మిరియాలు ఉన్నాయి కదా, ఆ కప్పుతో కొలతలే తీసుకున్నానండి. ఒక కప్పు పచ్చెనపప్పు తీసుకున్నాను. ఇంకా మిరియాలు, గసగసాలు, యాలుక్కాయలు, సారీ లవంగాయలు, ఉప్పు, ఇంకా ధనియాలు, పలావాకు, ఎండుమిరపకాయలు, గ గసగసాలు, ఎండు కొబ్బరి ఇవి కావాలండి. కొలతలు అయితే నేను వీడియోలో మెన్షన్ అయినప్పుడు నేను కొలతలు పర్ఫెక్ట్గా చెప్తాను. మీరు మిరియాలు పోసిన కప్పు అయితే గుర్తుంచుకోండి. అన్నీ ఆ కప్పుతో తీసుకుందాము. ఏవి ఎన్ని తీసుకోవాలి ఏంటి అనేది ఇంకా చూసేద్దాము. ఇవైతే కనుక చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడైతే నైట్ చేసిన చపాతీ ఉన్నాయి కదా, ఆ చపాతీ అయితే మనకు ఉన్నాయి. ఇంకా ఈ వీడియో మొత్తం చూడండి. ఒక క్వశ్చన్ అయితే అడుగుతాను, ఆ క్వశ్చన్కి ఆన్సర్ రాస్తారు అని అయితే అనుకుంటున్నాను. ఆ క్వశ్చన్ ఏం అడుగుతాను ఏంటి అనేది చూడాలంటే వీడియో చివరి వరకు ఫాలో అయిపోవాలి. ఇక్కడైతే కనుక ఒక కప్పు పచ్చెనపప్పు, ఒక కప్పు మినపప్పు తీసుకున్నానండి. ఈ రెండు కలిపి వేయించుకుంటున్నాను. ఇంక ఇవి రెండు బాగా వేగిపోవాలి, మరీ నల్లగా వేపకండి. పౌడర్ అయితే నలుపు కలర్లోకి వస్తుంది. మీరు కరెక్ట్గా ఏపితే కలర్ అయితే చాలా బాగుంటుంది. ఇదైతే కనుక నేనైతే అన్నీ వేయించుకొని కలిపే ఒక గిన్నెకి తీసుకుంటాను. చల్లార్చుకున్న తర్వాత పొడి చేసుకుంటా. ఈ పొడి ఇప్పటికిప్పుడే వాడే పని లేదండి. ఇదైతే కనుక చక్కగా రెండు నెలల వరకు స్టోర్ చేసుకోవచ్చు. అందుకే నేను ఎక్కువ చేస్తున్నాను. ఇది అయితే కనుక వంకాయ బాత్కి చాలా బాగుంటుంది, వెజ్ బిర్యానీకి బాగుంటుంది, చికెన్ ఫ్రైకి బాగుంటుందండి ఈ పొడి అయితే కనుక. లేదు చికెన్ తినని వాళ్ళు అయితే కనుక వెజ్ పలావ్ చేసుకోండి, సూపర్ టేస్ట్ అయితే వస్తుంది. ఇంకా మీ మీరు మేము గ్రేవీ కర్రీస్ చేస్తారు కదా, వాటికి కూడా బాగుంటుందండి. ఇక్కడైతే కనుక మినప్పప్పు ఒక కప్పు, పచ్చెనపప్పు ఒక కప్పు తీసుకున్నాను. ఆ రెండు అయితే వేయించుకుంటున్నా. ఇప్పుడు పావు కప్పు మిరియాలు తీసుకున్నానండి, పావు కప్పు మెంతులు తీసుకున్నాను, ఇంకా కొంచెం యాలుక్కాయలు తీసుకున్నాను, యాలుక్కాయలు అంటున్నా సారీ, లవంగాయలు తీసుకున్నానండి. ఈ లవంగాయలు ఈ మూడు కలిపి ఒక ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అయితే యూజ్ చేయకూడదండి. ఇవి ఫ్రై చేసేటప్పుడు ప్యాన్ ఫ్రై చక్కగా ఈ విధంగా తిప్పుకుంటూ కాల్చుకోండి. ఇదైతే వేగిపోయింది. వేగిపోయిన తర్వాత ఇవి కూడా అదే గిన్నెలో తీసేసుకుంటున్నా. ఇక్కడైతే ఇప్పుడు నేను చూపించాను కదా, అదే కప్పుతో ధనియాలు తీసుకున్నానండి. ధనియాలు కూడా ఒక కప్ అనేది వేయించుకుంటున్నాను. ఇక్కడైతే కనుక దాచిన చెక్క అంగుళం ముక్క మూడు తీసుకున్నానండి. కొంచెం దాచిన చెక్క ఎక్కువ తీసుకుంటేనే ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇంకా మీరైతే కనుక నేను ఈ కొలతలు చెప్తున్నా కదా, ఇదే కొలతలతో మీరు పెద్ద కప్పు యూజ్ చేస్తే వాడుకోవచ్చు. అలా మీరు మీకు తగ్గట్టు తీసుకోండి. ఇప్పుడైతే కనుక నేను ఇవన్నీ కూడా ఫ్రై చేసుకుంటున్నాను. నేను చెప్పాను కదా, నల్లగా మాడిస్తే కనుక పౌడర్ అనేది నల్లగా అవుతుంది కాబట్టి స్లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. మీరు ఇక్కడ మీరు కావాలి అంటే ఇంగువ ఉంటుంది కదా, ఇంగువ గడ్డ ఉంటుంది కదా, అది కూడా వేసుకోవచ్చండి. నాకు పౌడర్ ఉంది కాబట్టి నేనైతే యూజ్ చేయటం లేదు. మీరు ఒకవేళ ఇంగువ రాయిలాగా ఉంటుంది కదా, అదైతే ఇక్కడ యూజ్ చేయొచ్చు. ఇంక ఇప్పుడైతే కొబ్బరి కూడా ఒక కప్పు తీసుకున్నానండి. ఇంకా ఇక్కడైతే కనుక జీలకర్ర తీసుకున్న, జీలకర్ర అయితే కనుక ఒక ముప్పావు కప్పు వరకు తీసుకున్నాను, చిన్న కప్పుతో అండి. ఇప్పుడు అంటే అదే కప్పుతో ముప్పావు కప్పు తీసుకున్న, చిన్న కప్పులో తీసుకొని అన్నీ నేను ఇలా చేస్తున్నాను. కొలత ప్రకారం చూపించాలి కాబట్టి ఇది పర్ఫెక్ట్గా కొలత ప్రకారం కొంచెం పెద్ద వీడియోలాగా పెట్టినా సరే మీరు కరెక్ట్గా కొలత ప్రకారం ఫాలో అయిపోండి. ఇప్పుడు జీలకర్ర కూడా దీంట్లో వేసేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ అయితే ఎండు కొబ్బరి తీసుకుంటాను. ఎండు కొబ్బరి కూడా మీరు ప్యాన్ ఫ్రై చేసుకోండి, బాగా ఫ్రై అవనీయకండి, కలర్ అనేది చూసుకొని కొంచెం వేగినాక తీసేసేయండి. ఇప్పుడైతే గసగసాలు కూడా వేస్తున్నానండి. గసగసాలు అయితే కనుక పావు కప్పు తీసుకున్నా. మీరు గసగసాలు అయితే ఆప్షన్ అండి, వద్దు అనుకుంటే డ్రాప్ అవ్వచ్చు. నేనైతే ఏంటంటే ఎప్పుడైనా చికెన్ గ్రేవీ కర్రీ చేసినా ఇది బాగుంటుంది కదా, దాంట్లోకి చిక్కదనం వస్తుంది కదా అని చెప్పి నేను గసగసాలు కూడా తీసేసుకున్నాను. ఇది చక్కగా పొడి మొత్తం కలిపేసి మీరు కారం కూడా అండి, మిరియాలు వేసుకున్నారు కాబట్టి ఎండు మిరపకాయలు అనేది చూసి వేసుకోండి. ఇది నేను త్వరలో మినీ కిచెన్ వీడియో ఉంది కదా, ఈ ఛానల్లో కాదండి, ఇండియన్ అమ్మ విజయరాణి ఛానల్లో మినీ కిచెన్ వీడియోస్లో కూడా ఈ పౌడర్ వాడి ఎన్ని రెసిపీస్ చేయొచ్చు ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో రాస్తాను. కామెంట్ సెక్షన్లో రాస్తే నేను అవి కూడా చేస్తానండి. ఇంకోటి ఏంటి అంటే కనుక చేసి చూపిస్తానండి, కాబట్టి ఆ ఛానల్ కూడా విజిట్ చేయండి. చూసారు కదా, ఇది కూడా ఇలా ఫ్రై చేసేసుకున్నాను. ఇప్పుడు మీరు కావాలి అంటే కూర వస్తుంది అంటేనే మీరు ఆయిల్ యూజ్ చేయండి. నేనైతే ఆయిల్ లేకుండానే ఎండుమిరపకాయలు కూడా వేపుకుంటున్నాను. ఎండుమిరపకాయలు అనేది మీ టేస్ట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోండి. ఎందుకంటే మిరియాలు వేశారు కాబట్టి మిరియాలు అనేది పావు కప్పు తీసుకున్నాం కదా, ఒక కప్పు మిరియాలు తీసుకుంటే ఎండుమిరపకాయలు డ్రాప్ అవ్వచ్చు. లేదు మీరు అవి ఇవి కలిపి తీసుకోవాలంటే ఈ విధంగా తీసుకోండి. ఇంకా చక్కగా ఇక్కడ మీరు కావాలంటే ఎండుమిరపకాయలు తీసేసినాక దాంట్లో ఉప్పు కూడా ఫ్రై చేసుకోవచ్చు. నేను ఉప్పు అయితే ఫ్రై చేయటం లేదండి. ఇంకా పలావాకు పలావ్ ఒక ఆరు ఏడు వేస్తే సరిపోతుంది. ఈ పలావాకు ఎండుమిరపకాయలు వేయించుకొని మొత్తం చల్లారిన తర్వాత పొడి కొట్టేసుకోవాలండి. చూస్తున్నారు కదా, మనం వేసినవన్నీ మీ గుర్తుండిపోయి ఉంటుంది. ఇది నేనైతే bisibelebath ఈరోజు చేస్తున్నాను. త్వరలో ఇంకా రెసిపీస్తో మీ ముందుకు వస్తాను ఈ పౌడర్ అయితే. అందుకే ఈ పౌడర్ కొంచెం ఎక్కువగా చేసుకుంటే ఏంటంటే త్రీ మంత్స్ వరకు మనం యూజ్ చేయొచ్చు, ఫ్రెష్గా ఉంటుంది. ఫ్రిడ్జ్లో కూడా పెట్టే పని లేదండి, బయట ఉంచేసి ఇదైతే వాడచ్చు.
ఇప్పుడు మీరు కూర వస్తుంది అనే అనుమానం ఉంటే కొంచెం ఆయిల్ వేసుకోండి. నేనైతే ఆయిల్ వేయటం లేదు, ఎందుకంటే నేను నిలవ ఉంచుకోవాలి ఆ పొడి అనుకుంటున్నాను కాబట్టి. ఇప్పుడైతే కుక్కర్ తీసుకున్నాను. కుక్కర్లో అయితే కనుక ఒక కప్పు కందిపప్పు తీసుకోవాలి, ఒక కప్పున్నర రైస్ తీసుకోవాలండి. ఇది పర్ఫెక్ట్ కొలతలతో టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. మీరు ఇదే కొలతలతో మీరు చేసుకొని చూసి నాకు ఫీడ్బ్యాక్ కామెంట్ సెక్షన్లో రాయండి. ఇంకా మీరు నాకు నా ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తే ఏమి లేదండి, వీడియో కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అని ఉంటుంది, దాన్ని టచ్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది, ఆల్ అని టచ్ చేయండి. ఏ వీడియో చేసినా మీ దాకా నోటి వస్తుంది. మీరు ఎప్పుడు ఫ్రీగా ఉంటే అప్పుడు మన వీడియోలు చూడొచ్చు. ఇక్కడైతే కనుక నేను మొత్తం కలిపి రెండున్నర కప్పులు తీసుకున్నాను కదా, రెండున్నర కప్పులకి మొత్తం పది కప్పుల వరకు నీళ్లు తీసుకోవాలండి. నీళ్ళు అనేది చాలా ఎక్కువగా నాలుగు అంతలు నీళ్ళు అయితే తీసుకోవాలి. మనం మామూలుగా కప్పుకి రెండు కప్పులు అంటాం కదా, అలా కాదండి. ఇది రెండున్నర కప్పులు అయితే కనుక పది కప్పుల వరకు నీళ్లు తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడైతే నేను క్యారెట్ ముక్కలు కోసుకున్నాను, బీన్స్ తీసుకున్నాను. ఇక్కడ ఏమేమి తీసుకుంటున్నాను వెజెస్ అనేవి చూసేసేయండి. ఇవైతే మనకి కుక్ అవ్వటానికి లేట్ అవుతుంది కాబట్టి ఇవైతే దీంట్లో వేస్తున్నాను. ఇంకా అయితే కనుక బంగాళదుంపలు కూడా అండి, బంగాళదుంపలు అనేది కట్ చేసి చక్కగా వాటర్లో వేసి పెట్టుకున్నాను. ఈ దుంపలు కూడా వేస్తున్నా. ఇప్పుడు మీరు సంబార్ వేసేసుకో, కొంచెం పసుపు వేసేసుకోండి. లేదు అంటే నా దగ్గర ఎక్కువ నేను సంబార్ యూజ్ చేస్తూ ఉంటాను కదా, సంబార్ వాడాను. కొంచెం ఆయిల్ అనేది వేస్తున్నాను. ఆయిల్ వేయటం వల్ల ఏంటంటే పొంగు పొంగటం అనేది చాలా తగ్గుతుంది. మనకి ఏంటంటే ఈ ఇట్లా వాటర్ ఎక్కువ పోసినప్పుడు కుక్కర్లో నుంచి బయటకు వస్తూ ఉంటుంది కాబట్టి ఈ విధంగా వేసిన తర్వాత కుక్కర్ మూత అయితే పెట్టేసేయాలి. కుక్కర్ మూత పెట్టినా నేను ఎప్పుడూ టిప్ యూజ్ చేస్తూ ఉంటాను కదా, పైన అనేది ఒక పేపర్ పెట్టేస్తా. ఎక్స్ట్రా ఏమైనా వాటర్ పైకి వస్తే కనుక ఆ పేపర్ అనేది పీల్ చేసుకుంటుంది కాబట్టి ఇదైతే కనుక యూజ్ చేస్తాను. ఇంకా మీరు నాకు పర్సనల్గా మెసేజ్ చేయాలంటే నా ఇన్స్టా ఐడి ఉంటుంది, విజయరాణికే అని ఉంటుంది. మరొక ఇన్స్టా ఐడి ఉంటుంది, Vijaya Multi cuisine అని ఉంటుంది. అక్కడికి మీరు మెసేజ్ చేయండి. ఇంకా మీకు ఈ వీడియోకి సంబంధించిన డౌట్స్ ఏదన్నా ఉన్నా, మీరు ఈ వీడియో సంబంధించింది ఏదన్నా రెసిపీ కానీ పొడి కానీ చేస్తే మీరు స్క్రీన్ షాట్ అక్కడ పెడితే కనుక నేను అది షార్ట్ వీడియోలా కానీ లేదంటే ఫుల్ వీడియోలా కానీ చేసి పెట్టేస్తానండి. ఫుల్ వీడియో అంటే లేదంటే షార్ట్ వీడియో చేస్తాను, లేదంటే కమ్యూనిటీలో పోస్ట్ చేస్తానండి. కాబట్టి మీరు అక్కడ నాకు ఫోటో అయితే పెట్టండి, కాల్స్ అయితే చేయకండి. ఇప్పుడు పొట్ట ఇక్కడ ఏమేం కట్ చేసుకున్నా, ఉల్లిపాయ, పచ్చిమిరకాయ, టమోటా కట్ చేసుకున్నాను, పచ్చి బఠానీలు నీళ్ళలో వేశాను. ఇప్పుడైతే ఇదంతా పొడి వేసేటప్పుడు కొంచెం మనం ఇందాకంతా మనం వేపి పెట్టుకున్నాం కదా, అది పొడి వేసుకోవాలండి. ఆ పొడికి అయితే కనుక కొంచెం ఉప్పు వేసేసి వేసుకోండి. ఉప్పు వేస్తేనే నిలవ ఉంటుందండి, ఉప్పు వేయకపోతే నిలవ ఉండదు. ఇది ఒకటి చూసుకొని ఉప్పు అనేది వేసుకోండి. మనం ఏ దేంట్లో అయినా యూజ్ చేసేటప్పుడు ఉప్పు అనేది కాస్త తక్కువ వేసుకొని యూజ్ చేయండి. ఇప్పుడైతే సిమ్లో పెట్టేసి ఒక మూడు విజిల్స్ అయితే రానిస్తున్నాను. ఎందుకంటే సిమ్లో పెట్టేసి ఈ విధంగా మూడు విజిల్స్ అయితే వస్తే కనుక పప్పు రైస్ చక్కగా కుక్ అయిపోతుంది. ఇప్పుడు ఇది పౌడర్ అనేది రెడీగా ఉంది కాబట్టి ఇది సీసాకి ఎత్తి పెట్టుకుంటా. పలావాకు అన్నీ వేసామండి దీంట్లో అయితే కనుక. ఇంకా వంకాయలు అయితే కనుక పొయ్యి మనం వేసేటప్పుడు కట్ చేసుకుంటాను. ఇదైతే చూస్తున్నారు కదా, ఈ సీసాకు అనేది పెట్టేసుకుంటాను. ఇంకా మీకు ఎలాంటి రెసిపీస్ కావాలి అనుకుంటున్నారు అనేది కూడా కామెంట్ చేస్తే నేను అలాంటి రెసిపీస్ చేయటానికి ట్రై చేస్తాను. చూస్తున్నారు కదా, చక్కగా ఈ పొడి అయితే కనుక మనకు చాలా రెసిపీస్కి అయితే యూజ్ అవుతూ ఉంటుంది. నాకైతే నేను తీసుకున్న కొలత ప్రకారం ఈ సీసాకైతే పొడి వచ్చిందండి. ఈ సీసా అయితే కనుక అరకిలో సీసా, కానీ మనకి పొడి అయితే అరకిలో పట్టదండి. నేనైతే అది పోయలేదు. ఇప్పుడైతే మీరు ఇక్కడ కావాలి అంటే ఆయిల్, నెయ్యి, లేదంటే బటర్ ఏదైనా యూజ్ చేసుకోవచ్చు. ఇవి వేసి ఈ పోపు అనేది పెట్టాలి. ఇప్పుడు మూడు విజిల్స్ సిమ్లో పెట్టి రానిచ్చానండి. ఇదైతే కనుక ఇంక ఇక్కడ క్యాలీఫ్లవర్ అయితే వేయకండి. క్యాలీఫ్లవర్, క్యాబేజీ, మునక్కాయలు ఈ మూడు వేయకుండా మిగిలిన మీకు ఇష్టమైన కూరగాయలు అయితే వేసుకోవచ్చు. ఇక్కడైతే కనుక ఫస్ట్ జీడిపప్పు, శనగగుండ్లు వేయించుకుంటున్నాను. ఇవి వేపుకొని ఒక దాంట్లో పెట్టుకుంటే కనుక మనకి బూందీతో కూడా చాలా బాగుంటుందండి ఈ రెసిపీ. ఇంకా మీకు ఎలాంటి రెసిపీస్ కావాలి అనుకుంటున్నారు అని చెప్తే అవి కూడా చేయటానికి ట్రై చేస్తానండి. ఇంకా లేట్ ఎందుకు, మీ ఫీడ్బ్యాక్ నా కామెంట్ సెక్షన్లో తెలియచేస్తారని అయితే అనుకుంటున్నాను. ఇప్పుడైతే కనుక అవి వేగిన తర్వాత ఒక గిన్నెకి ఎత్తి పెట్టేసాను. ఇక్కడ ఒక క్లిప్పింగ్ అనేది మిస్ అయింది. ఇంకొంచెం ఆయిల్ వేసానండి. ఆయిల్ వేసిన తర్వాత ఇంగువ వేసాను. ఇంగువ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరకాయ వేసానండి. ఇంగువ అనేది నేను పొడి ఇంగువ అని నేను చెప్పాను కదా ఇందాక. మీరు లేదు ఆ పౌడర్లో వేసుకుంటే కనుక ఇక్కడ ఇంగువ వేసే పని లేదు. నేను పౌడర్లో వేయలేదు కాబట్టి ఇక్కడ వేసానండి. ఇప్పుడైతే బఠానీ వేస్తున్నాను. నేనైతే డీప్ ఫ్రిడ్జ్లో బఠానీ అండి. ఇంకా బఠానీ విషయానికైతే వచ్చినప్పుడు ఒకటి చెప్దాం అనుకుంటున్నాను. బఠానీ ఇట్లా నీళ్ళల్లో వేయగానే కొన్ని కలర్ వస్తుందండి. వాళ్ళైతే కలర్ వేసి అమ్ముతున్నారు. అలాంటప్పుడు ఏం చేస్తారంటే కొంచెం గోరువెచ్చటి నీళ్ళల్లో కళ్ళుప్పు వేసి దాంట్లో కడుక్కోండి బఠానీ. కలర్ అనేది రాకుండా ఉంటుంది, దాని మీద ఉన్న కెమికల్ పోతుందండి. నిలవ ఉండటానికి అని చెప్పి కెమికల్ వేస్తూ ఉంటారు. మాకైతే ఇవి ఫ్రెష్ అయ్యే దొరికినాయి. నేను తీసుకొచ్చి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాను. చూసారు కదా, నేను కడిగినప్పుడు కూడా చుక్క కలర్ కూడా రాలేదండి, అసలు చేంజ్ కూడా అవ్వలేదు వాటరు. ఏముంది ఇప్పుడు మనకి ఇవన్నీ మరిగే కొంది బఠానీ కూడా కరిగిపోతుంది. ఇక్కడైతే కనుక నేను టమోటా అనేది ముందు వేస్తే మగ్గించుకుంటే సరిపోతుంది. నాకైతే అలా కాదు, ముక్కలు ముక్కలుగానే ఉండాలి కాబట్టి నేను ఇప్పుడు వేసాను. ఇంకా ఇది చాలా సింపుల్ అండి. ఇప్పుడు వంకాయ కూడా కట్ చేసి వేస్తున్నాను. ఒక క్వశ్చన్ అయితే అడుగుతానన్నా కదా, ఆ క్వశ్చన్ త్వరలో అడుగుతాను కాబట్టి వీడియో అనేది చూసేసేయండి, ఇంకెందుకు లేటు, చూస్తే సరిపోతుంది. ఇప్పుడైతే ఇవన్నీ కొంచెం మగ్గిన తర్వాత చింతపండు అనేది కొంచెం నానబెట్టుకోండి. దీనికి పులుపు ఎక్కువ వేసే పని లేదు, చింతపండు కాస్త తక్కువ వేసుకుంటేనే దీని టేస్ట్ అనేది తెలుస్తుంది. కాబట్టి చింతపండు ఎక్కువగా వేసి అది మరీ పులుపు చేసుకోకుండా నేనైతే చిన్న నిమ్మకాయ అంత చింతపండు అయితే నానబెట్టుకున్నాను. ఇంత రైస్కి చిన్న నిమ్మకాయ అంత అంటే చాలా తక్కువ అండి, అది తీసుకున్నా. లేదు అంటే కనుక మీరు ఇక్కడ కొంచెం వాటర్ మరిగించేసి అయిపోయిన తర్వాత మీరు రైస్లో కూడా నిమ్మకాయ కూడా పిండుకోవచ్చు.
కాబట్టి ఇక్కడ క్యాలీఫ్లవర్ అనేది దూరంగా ఉడుకుతుంది, కనిపిస్తూ ఉంటుంది కదా, ఆ రెసిపీ కూడా చేస్తానండి త్వరలో, ఆ వీడియో కూడా వస్తుంది. కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసేయండి. ఇక్కడైతే కనుక బాగా ఎక్కువగానే నీళ్లు పోసేసి చింతపండు పులుసు అయితే పిండుకుంటున్నా. చూశారు కదా, ఆ కొంచెం చింతపండే నేను తీసుకున్నానండి, ఎక్కువ చింతపండు అయితే తీసుకోకండి. నేను కప్పు కొలతతోనే అన్నీ తీసుకున్నానండి. ప్రతి ఒక్కటి మనం పొడి ఏదైతే వాడామో అది పర్ఫెక్ట్ కొలతలతో అయితే నేను చెప్పాను. కాబట్టి మీరు అది ఫాలో అయ్యి ఆ పొడి చేసి ఇంట్లో పెట్టుకుంటే కనుక అన్ని రెసిపీస్కి యూజ్ చేయొచ్చు. లేదు అంటే ఆమ్లెట్కి కూడా చాలా బాగుంటుందండి. ఆ పొడి వేసి మీరు ఒక్కసారి ఆమ్లెట్ వేసుకొని చూడండి, సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది. ఇక్కడ నేను రైస్ కూడా కడిగి పెడుతున్నా. అదేంటి ఇక్కడ bisibelebath చేస్తున్నారు, రైస్ ఎందుకు కడుగుతున్నారు అనుకునే డౌట్ ఉంది కదా. మా అబ్బాయి అయితే కనుక తినడండి, తన కోసం అయితే అన్నం వండేస్తున్నాను. రెండు పూట్ల సరిపడా మేము చేసుకున్నాము, వాడికి రెండు పూట్ల సరిపడా చేస్తున్నాను. వాడికి అయితే కనుక క్యాలీఫ్లవర్తో మంచి రెసిపీ అయితే చేసి పెడతానండి. ఆ రెసిపీ చూడాలి అంటే వేరే వీడియోస్ ఫాలో అవ్వాలి. ఇప్పుడు చూసారు కదా పొంగిపోయి ఎలా వచ్చేసిందో వాటర్. అందుకేనండి ఇక్కడ పేపర్ అనేది పెట్టుకునేది. ఆ పేపర్ పెట్టుకోవడం వల్ల ఏంటి అంటే కనుక మనకి పొయ్యి అంతా రోత అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు మనకు ఒక్కసారి మూత తీసి చూడండి, కలిపితే కనుక వాటర్ అనేది ఈ విధంగా అయితే ఉండాలండి. ఇలా ఉంటే కనుక మనకి లిక్విడ్ సరిపోతుంది. అదేంటి కొంచెమే వచ్చింది అనుకుంటున్నారా? అదేం లేదండి. ఇప్పుడు మనకి కర్రీ మరుగుతుంది కదా, ఇది కూడా వేస్తే గిన్నె నిండిపోతుందండి. మాకైతే రెండు పూట్లకు ఎక్కువైపోయింది ఈ చేసిన ఫుడ్ అయితే. ఏం చేయాలి ఇంక తప్పదుగా, ఈసారి మటుకు పావు కప్పు అరకప్పుతోనే మేము సరిపెట్టుకోవాలని అయితే అనుకుంటున్నాను. ఇక్కడైతే ఒక క్వశ్చన్ అడుగుతానన్నా కదా, ఆ క్వశ్చన్ ఏంటి అంటే ఈ బిసిబెలబాత్కి ఏమేం వెజ్జెస్ వాడాను నేను అనేది కామెంట్ సెక్షన్లో రాయండి. ఇక్కడైతే సంబార్ వేస్తున్నాను, మీరు ఈ ప్లేస్లో కావాలి అంటే పసుపు కూడా యూజ్ చేసుకోవచ్చు. సంబార్ వేసేసి కొంచెం కలిపేసుకోవాలి. ఇంకా పొడి ఉంది కదా, మనం ఇందాక పొడి తీసుకున్నాం కదా, ఆ పొడి అయితే కనుక మీకు ఇదంతా ఓకే అయిపోయింది అన్నప్పుడు పొడి వేసేసుకోవాలి. ఇప్పటి వరకు మనం ఉప్పు ఎక్కడా వాడలేదు, ఆ పౌడర్లోనే ఉప్పు వాడాను. ఇక్కడ ఉప్పు అనేది వేసుకుంటున్నాం. ఉప్పు చూసి కొంచెం తక్కువగా వేసుకోండి, ఎందుకంటే ఆ పౌడర్లో కూడా ఉప్పు ఉంది కాబట్టి మనకు ఉప్పు అనేది ఎక్కువ అవుతుంది. కాబట్టి దాన్ని బట్టి మీరు అడ్జస్ట్ చేసుకుంటూ ఉప్పు వేసుకుంటే కావాలంటే తర్వాత కలుపుకోవచ్చు. ఉప్పు ఎక్కువైతే తీయటానికి ఒక టిప్ అయితే ఆల్రెడీ దీంట్లోనే ఉందండి అండి, బంగాళదుంప. ఉప్పు ఎక్కువైనప్పుడు మనం గబాల బంగాళదుంప వేసి ఉడకబెడతాం కూరల్లో. దీంట్లో అయితే బంగాళదుంపే ఉంది కాబట్టి ఇంకేం వేస్తాం చెప్పండి. ఇక్కడైతే ఈ పొడి త్రీ స్పూన్స్ వరకు పొడి యూజ్ చేస్తున్నాను. మీరు ఒకవేళ వేసుకుంటే ఒక ఫోర్ వరకైనా వేసుకోవచ్చు, నాకు త్రీ స్పూన్స్ అయితే సరిపోతుంది. ఇది వేసిన తర్వాత ఒక్కసారి అలా కలిపిన తర్వాత మీరు ఇంకా రైస్లోకి అది వేసేసుకొని చక్కగా పైనుంచి ఇందాక వేయించాం కదా జీడిపప్పు శనగగుండ్లు వేసుకుని ఇంకా మీరు కావాలి అంటే బూందీతో కూడా ఇది సర్వ్ చేసుకోవచ్చు. లేదంటే పక్కన ఒక బజ్జీతో కూడా చాలా బాగుంటుందండి. ఇది ఒక్కసారి ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ నా కామెంట్ సెక్షన్లో తెలియజేస్తారని అయితే అనుకుంటున్నాను. ఇదేంటి అంటే మనకు అన్నీ వేగే ఉన్నాయి, ఉడికిపోయి ఉన్నాయి, వంకాయ ఉడికింది, పచ్చిమిరకాయ అన్నీ ఉడికిపోయి ఉన్నాయి కాబట్టి ఇవన్నీ చక్కగా ఒక్క ఉడుకు ఉడికిన తర్వాత అన్నంలో కలిపేసి చక్కగా మనం ఒక్క నిమిషం అలా మంట పెట్టేసుకుంటే చాలండి. మీరు కావాలి అంటే ఇక్కడ ఇంకా చిక్ గట్టిగా అయిపోయింది అన్నప్పుడు వేడి నీళ్ళు ఉంటాయి కదా, వేడి నీళ్ళు కలుపుకోవచ్చండి. అవి కలుపుకుంటే సరిపోతుంది. నాకైతే కనుక ఈ విధంగా సరిపోతుంది. అందుకే నేను రైస్ కొలతలు కూడా నేను చెప్పానండి. రెండున్నర కప్పులు రైస్ కందిపప్పు అయితే కనుక పది కప్పులు అనేది నీళ్లు పోస్తే కనుక మీకు పర్ఫెక్ట్గా ఇట్లా లిక్విడ్గా వస్తుంది. ఈ లిక్విడే దీనికి కావాలండి. ఇంకా చూస్తున్నారు కదా, ఇప్పుడు ఇది కలిపేసిన తర్వాత మనం చక్కగా పైనుంచి ఆ జీడిపప్పు అవి వేసేసుకొని, శనగుండ్లు వేపాం కదా అది వేయించేసుకో వేపిని ఉన్నాయి కదా అవి పైనుంచి వేసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేయడమే. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఎలాంటి రెసిపీస్ కావాలి అనుకుంటున్నారని కూడా చెప్తే కనుక అవి కూడా చేయటానికి ట్రై చేస్తాను. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ విధంగా లిక్విడ్ ఉంటే ఏంటంటే కాసేపు గట్టి పడిపోతుంది. నేనైతే కావాలని ఎక్కువే చేశానండి. మీరైతే కనుక ఫోర్ నెంబర్స్ ఉంటే కనుక ఇంత చేసుకోండి. మాకైతే ఈరోజు ఎందుకో ఎక్కువ ఎక్కువ పడిపోయినాయి అన్నీ, అంటే చిన్న కప్పేనండి, చూసారు కదా, ఆ చిన్న కప్పకే ఎంత అయింది కాబట్టి మీరు చూసి చేసుకోండి. ఇప్పుడు చూసారు కదా, పైనుంచి వేసాను, క్రంచీగా సూపర్ ఉంటుందండి ఇది. నానిపోయినా సరే అన్నంతో పాటు అది తింటూ ఉంటే బాగుంటుంది. క్వశ్చన్ అడిగాను కదా, ఈ దీనికి ఏమేమి కూరగాయలు వాడానో కామెంట్ సెక్షన్లో రాయండి. Bye bye, thank you. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను.